నమస్కారం, మీ Advocate Ramesh. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో బాగా పాపులర్ అయిన పోసాని కృష్ణమురళి గారి పీటీ వారెంట్స్ గురించి తెలుసుకుందాం.
ఏపీ పోలీసులకు ప్రస్తుతం మోస్ట్ వాంటెడ్ పర్సన్ గా మారిపోయారు నటుడు పోసాని కృష్ణమురళి. అతడు తమకు కావాలి అంటే తమకు కావాలి అంటూ వివిధ జిల్లాల పోలీసులు పోటీ పడుతోన్న పరిస్థితి ఉంది. దీంతో అతడి పరిస్థితి రోజుకో కోర్టు, పూటకో పోలీస్ స్టేషన్ అన్నట్టుగా మారిపోయింది.
ఒక వ్యక్తి పైన ఒకటి కన్నా ఎక్కువ ఎఫ్ఐఆర్ నమోదైనప్పుడు ఏదైనా ఒక కేసులో అతన్ని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్ కనుక విధించినట్లయితే, అంటే జైలుకు కనుక పంపించినట్లయితే, వేరొక ఎక్కడైతే వేరే ఎఫ్ఐఆర్ నమోదైనాయో ఆ పోలీసు వారు వచ్చి ఎక్కడైతే జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తారో ఆ యొక్క కోర్టులో prisoner transit warrant P T warrant జారీ చేసి మేము ఈ యొక్క కేసులో కూడా విచారించాలని చెప్పి అతన్ని అక్కడ ఆ వారి యొక్క పరిధి జ్యూరిడిక్షన్ లోకి తీసుకెళ్లి విచారించడాన్నే మనం పీటీ వారెంట్ అంటాం. దయచేసి అందరూ చట్టం తెలుసుకోండి, న్యాయం పొందండి.